హలో ఎవ్రీవన్, నేను మీ Sunitha. Welcome to my zone. Hello everyone, అందరికీ నమస్కారం. నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వ్లాగ్ విషయానికి వస్తే, ఈ వ్లాగ్లో నేను ఏమేమి చేశానో, నా వెజ్జెస్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నాను, ఎలా స్టోర్ చేసుకున్నాను, కిచెన్ క్లీనింగు, వంట మొత్తం చూపించాను చూపిస్తాను. అండ్ ఇప్పటికే వ్లాగ్ స్టార్ట్ అయిపోయింది కదా, చాలా లెంగ్తీ వ్లాగు, చాలా స్పీడ్లో పెట్టి ఎడిట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే కిచెన్లోకి వచ్చేసి నేను గిన్నెలన్నీ కడిగేసుకుంటున్నాను, కొంచెం స్పేస్ వస్తుంది కదా అందుకని చెప్పేసి. ఈ గిన్నెలు మళ్ళీ తుడిచి ఆరబెట్టుకోవాలి, ఈ ప్రాసెస్ ఉంటుంది కదా అని ఫస్ట్ అవి కడిగి పెట్టేసుకుంటే సగం పని అయిపోతుందండి. తర్వాత వంట చేసిన తర్వాత మళ్ళీ ఒకటో రెండో మిగులుతాయి, అవి కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. అందుకని ఇలా స్టార్ట్ చేశాను అనమాట. నేను టూ డేస్ అసలు పట్టించుకోలేదు ఈ కిచెన్ని, వేరే వర్క్లో ఉండి, సో అందుకని ఇంత మెస్సీ అయిపోయిందనమాట. అయితే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు మొత్తం తెచ్చుకున్నాను. తెచ్చుకున్న వెజ్జెస్ని అలాగే పెట్టేయడం నాకు ఇష్టం లేదనమాట. అందుకే ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. రోజు మార్నింగ్ క్యారేజ్కి ఇబ్బంది ఉండదు, వెంటనే కట్ చేసే పని లేకుండా ఈజీగా వంట అయిపోతుందని ఇలాగైతే స్టోర్ చేసి పెట్టుకుంటాను. అయితే ఇవాళ నేను మార్నింగ్ మా హస్బెండ్కి క్యారేజ్ పెట్టేశాను. లెమన్ రైస్, కర్డ్ రైస్, వడియాలు, ఆవకాయ ముక్క వేసి క్యారేజ్ పెట్టేశాను. ఇది ఈవినింగ్ కూడా చేసేసుకుంటున్నాను. బీరకాయ కూర పాలు పోసి వండుకున్నాను అనమాట. ఈవినింగ్ కొంచెం పని తక్కువగా ఉంటుంది కదా అని, ఇంకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునే వర్క్ ఉంది, ఇంకా కిచెన్ క్లీనింగ్ ఉంది, అందుకని చెప్పేసి ఈవినింగ్ కూడా ఒకేసారి వంట చేసేస్తున్నాను అనమాట. ఒక పొయ్యి వెలిగించేసి రైస్ కడిగి పెట్టేసేసాను. ఇంకొక పొయ్యి వెలిగించేసేసి కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఇలా పోపు దినుసులన్నీ వేసుకుంటున్నాను అనమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాను కా ముక్కలు చేసుకున్నవి. ఇవి కూడా మగ్గేసిన తర్వాత కొంచెం సాల్ట్, పసుపు వేసుకుంటే మగ్గిపోతాయి కదా. తర్వాత టమాటా ముక్కలు వేసేసుకుంటున్నాను అనమాట. ఈ టమాటా ముక్కలు వే మగ్గేలోపు ఈ అల్లం అయితే ఇట్లా బ్రష్ తీసుకొని వాష్ చేసుకుంటున్నాను అనమాట. అయితే నేను తొక్క తీసుకోను అనమాట, గ్లాస్ బాక్స్లో అలా స్టోర్ చేసేసి పెట్టుకుంటాను. ఇవి వాష్ చేసుకొని వచ్చేలోపు బీరకాయ ముక్కలు బాగా మగ్గిపోతాయి, వేసేసాను. ఈ ఫ్లవర్ కట్ చేసేసి టేబుల్ మీద పెడదామని కట్ చేశాను అనమాట. ఈలోపు బీరకాయ ముక్కలు అన్నీ మగ్గిపోయినాయి. కారము, కొంచెం మసాలా అట్లా వేసాను అనమాట.
బీరకాయ కూర చాలా త్వరగా మగ్గిపోతుంది. ఆఖరిగా పాలు పోసేసి స్టవ్ కట్టేసుకొని కొంచెం కలిపెట్టుకుంటే కూర అయిపోయినట్టే అనమాట. పనిలో పని స్టవ్ కూడా క్లీన్ చేసేస్తాను. ఇది వేడిగా ఉన్నప్పుడు నేను అసలు టచ్ చేయను. బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఇలా తుడిచి నీట్గా క్లీన్ చేస్తానే కానీ వాటర్ తోటి నేను అస్సలు కడగను అనమాట. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching in this video. Bye.